Hi friends, welcome to Lavanya Kadari. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి engili pula బతుకమ్మ మేము ఎలా పేర్చుకుంటున్నామో అది మీతో షేర్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను, మమ్మీ, వదిన, జై కూడా వస్తారు. నేను కూడా మీకు హెల్ప్ చేస్తా అని చెప్తాడు. సో మేమైతే ఇలా అయితే బతుకమ్మ పేరుస్తున్నాం చూడండి. సో మాకైతే కొంచెం తంగడాకు తంగడి పువ్వు దొరికింది. సో ఫస్ట్ అయితే పెడుతున్నాం. మొత్తం బంతి పూలతోనే పేర్చినాం ఈసారి బతుకమ్మ. సో ఎప్పుడైనా కొద్దిగా చిన్ననే వేసేది, కానీ ఈసారి చిన్న బతుకమ్మనే పెద్దగా పెద్దగా పేర్చుకున్నాము. జయ్యున్నో వదిన చిన్న బతుకమ్మ పేర్చిళ్ళు, నేను మా మమ్మీ పెద్ద బతుక బతుకమ్మ పేర్చినాం. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసినాం చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ అయితే మనం లోపల ఆకుసి పేపర్ అని ఆకులు కానీ వేసి పసుపు కుంకుమ వేసి బతుకమ్మ అయితే స్టార్ట్ చేస్తాం కదా. సో మేము కూడా అట్లనే స్టార్ట్ చేసినాం. సో ఇప్పుడైతే బంతిపూలు అయితే పెడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. మీరు ఎలా పేర్చుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ఓన్లీ బంతి పూలతో బతుకమ్మ పేరుస్తాం, కానీ ప పల్లెటూర్లలోనైతే అన్ని పూలతోనైతే బతుకమ్మ పేరుస్తారు. అక్కడైతే అన్ని పూలు దొరుకుతాయి. కట్ల పూలు, గోరంట పూలు, అన్ని పూలు దొరుకుతాయి. మనకు ఓన్లీ బంతి పూలు, చాబంతి పూలు, సీతాజేర్లు. సో పల్లెటూరులో చాలా ఫ్లవర్స్ దొరుకుతాయి కాబట్టి చాలా బాగుంటాయి బతుకమ్మలు. మన సైడ్ అయితే సిటీస్లలో ఓన్లీ బతుకమ్మ బంతి పూలు మాత్రమే కనబడతాయి. సో అవి కూడా కొనుక్కొని మనం పేర్చుకోవాల్సి వస్తుంది. సో అప్పుడప్పుడు పల్లెటూరే బెటర్ అనిపిస్తుంది ఆడుకోవడానికి, పే పూలకి. అప్పటి రోజులలో అయితే పాటలు లేవు కాబట్టి మనమే పాడుకొని బతుకమ్మ ఆడేది. ఇప్పుడు బాక్సెస్ వచ్చిన కాడ నుంచి డీజే సాంగ్స్ పెట్టడం, డ్యాన్సులు వేయడం ఇదే అయిపోతుంది. పాటలు పాడడం అనేది అయితే లేదు ఎక్కడ. మంచిగా బాక్సులు పెట్టడం, డ్యాన్స్ వేయడం జరుగుతుంది. బతుకమ్మ ఆడడం చాలా తక్కువ అవుతుంది. నేను చిన్నప్పుడైతే ఫుల్ బతుకమ్మ పాటలు నేర్చుకున్నా, పాడేదాన్ని మా దగ్గర బతుకమ్మ ఆడితే. కానీ డ్యాన్సులు వేయడం, సాంగ్స్ వచ్చిన కాడ నుంచి నేను ఆ పాటలు కూడా మర్చిపోయినా. సో అట్లా జరుగుతుంది. మా పిల్లల వరకు వచ్చేసరికి ఇంకా అసలు బతుకమ్మ కాడ బతుకమ్మ ఆడతారా, చప్పట్లు కొడతారా అనేది కూడా తెలుస్తుందో తెలియదో. సో అట్లా జరుగుతుంది. ప్రతి ఇయర్ మా అన్నయ్య మేము రాకముందే టేకు పువ్వు తీసుకొచ్చి కట్టెలు కట్టి పెట్టేది, అలాగే గునుక పువ్వు తీసుకొచ్చేది. కానీ ఈసారి కొంచెం లేట్ అయిపోయింది. అందుకనే చిన్న బతుకమ్మకి ఓన్లీ బంతి పూలు, సీతమ్మ పూలే పెట్టాము. ప్రతిసారి చిన్న బతుకమ్మ కూడా టేకు పువ్వు పెట్టేది.
మాకు ఇక్కడ టేకు పువ్వు అయితే చాలా దొరుకుతుంది, మాకు గునుక పువ్వు దొరకది. సో పల్లెటూరులో అయితే గునుక పువ్వు ఎక్కువ దొరుకుతుంది. వాళ్ళు గునుక పువ్వుతోనైతే చాలా పెద్దగా పెడతారు. మేమైతే టేకు పువ్వుతోని కూడా పెద్దగా పేర్చుకుంటాము. కలర్స్ పెట్టి టేకు పువ్వుకి అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకునేది. సో పెద్ద బతుకమ్మకి అయితే ఇంకా పెద్దగా పేర్చుకుంటాం కదా, చిన్న బతుకమ్మ వాటికి చిన్నగా అయితే పేర్చుకుంటున్నాం ఇట్లా. సో ఈసారి ఇంకా మా అన్నయ్య తీసుకురాలేదు, మేబీ ఇంకా ఉంది కదా టైం అయితే అనుకుంటున్నాము. సో బతుకమ్మ నైన్ డేస్ ఆడేది, కానీ ఇప్పుడైతే తగ్గిపోయింది. నైన్ డేస్ కాదు, వన్ డే ఫస్ట్ ఎంగిలి పూల బతుకమ్మకి ఆడితే మళ్ళీ సద్దుల బతుకమ్మకి ఆడుతుళ్ళు. సో అందరికీ నొప్పులు అనేసి ఇంకా ఆడడం కూడా తక్కువ అయిపోతుంది. సో పిల్లలకి ఇన్ని రోజులు చాలా బతుకమ్మ వస్తుందంటే ఇంకా నైన్ డేస్ ఆడాలి, పాడాలి, పూలు తెచ్చి బతుకమ్మ పేరవాలి అనేది ఉండేది. కానీ ఇప్పుడైతే తగ్గిపోయింది. ఫోన్స్ వచ్చిన కాడ నుంచి ఫోన్ చూడడం, ఫోన్లో ఫొటోస్ దిగడం, వీడియోలు చేయడం ఇదే అయిపోతుంది. సో ఆడడం అనేది తక్కువ తక్కువ అయిపోతుంది. సో బతుకమ్మ పండుగ అంటే మన తెలంగాణలో చాలా పెద్ద పండుగ అని జరుపుకునేది. కానీ పోతూ ఉంటే ఆ బతుకమ్మ పండుగ అనేది తగ్గిపోతుంది. సో ఒక రెండు రోజుల బతుకమ్మనే అయిపోతుంది. సో ఇంకా ఫ్యూచర్లో ఎట్లుంటుందో తెలియదు. సో ఇలా అయితే మా బతుకమ్మని అయితే పేర్చినాం. సో మా అమ్మకైతే లోటస్ పూలు అట్లా పెడితే నచ్చలేదట. సో లోటస్ ఫ్లవర్స్ అయితే తీసేసింది. సో ఫైనల్గా అయితే ఇలా అయితే ఉన్నది బతుకమ్మ. సో మా బతుకమ్మ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి మా వదిన కూడా వచ్చింది. ఫస్ట్ టైం మా వదిన మాతో బతుకమ్మ పండగ ఉండు. సో మా వదిన ఎట్లా ఎంజాయ్ చేసిందో చూడాలి. సో ఇప్పుడైతే ఫైనల్గా పసుపు కుంకుమ కూడా వేసి దేవుని దగ్గరనైతే పెడుతున్నాము చూడండి ఫ్రెండ్స్. సో అప్పటికి టైం వచ్చేసి టూ అవుతుంది. మా బతుకమ్మ కంప్లీట్ అయిపోయేసరికి తర్వాత వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని అందరం స్నానాలు చేసి రెడీ అయ్యి మళ్ళీ అక్కడ బతుకమ్మ పెట్టే ప్లేస్లో ఊడ్చి చల్లి డెకరేషన్ అంతా అయిపోయేసరికి చీకటి అయింది. సో చీకటి అయిన తర్వాత మేము రెడీ అయ్యి అయితే మా బతుకమ్మ తీసుకుపోయి అయితే పెట్టినాం. సో మేము బతుకమ్మ ఎలా ఆడుకున్నామో అది కూడా చూసేయండి ఫ్రెండ్స్. సో నేనైతే ఎక్కువ ఆడలే ఈసారి, మా వదిన కొంచెం ఆడింది, మా అమ్మ కూడా కొద్దిసేపు ఆడింది. సో చూడండి ఫ్రెండ్స్.
వీళ్ళు కిందనే మళ్ళీ పడతారు.
టైం అయితే ట్వెల్వ్ అవుతుంది. సో ట్వెల్వ్ వరకు అయితే బతుకమ్మ ఆడడం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే బతుకమ్మను అయితే తీసి మా ఇంటి దగ్గరనే టెంపుల్లో అయితే పెడతాం ప్రతి ఇయర్. సో ఇప్పుడు కూడా అందరూ టెంపుల్లోనే బతుకమ్మ పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే బతుకమ్మ సెలబ్రేషన్ అయితే ఇలా జరుపుకున్నాము. సో ప్రతి ఇయర్ ఇంతే. మాకు ఒక గ్యాంగ్ ఉన్నది, ఆ గ్యాంగ్ ఈసారి మిస్ అయింది, నేను ఒక్కదాన్ని అయిపోయినా. సో సద్దుల బతుకమ్మ వరకు అయితే మా గ్యాంగ్ అంత వస్తుంది కాబట్టి సో అప్పుడేమైనా ఇంకా ఎనర్జెటిక్గా ఏమైనా ఎంజాయ్ చేస్తారేమో తెలియదు. సో ఇప్పటివరకు అయితే ఇంతే. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో ఎలా ఉందో చివరి వరకు చూసి చెప్పండి. సో అంతే, అందరు ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సో మా ఇల్లు పక్కనే కాబట్టి మేము కూడా వెళ్ళిపోయినా. సో ఇంతే, bye friends, thank you for watching my videos.